వ్యక్తి వెలికి నిర్గమించే శక్తియే మనసు. బా, ఎంత మంచి మాట, ఎక్సలెంట్. సకల వేదాంతాన్ని వడపోసి రమణ భగవాన్ భాషణంలో చెప్పేసింది. వ్యక్తి వెలికి నిర్గమించే, వ్యక్తి యొక్క మనసు బయట పోతూ ఉండే దాని పేరే మనసు. నారాయణ, ఇది ఎప్పుడు లోపల ఉన్నదంట. అందుకని వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ పాట రాసింది. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. జ్ఞానులు అన్నాడా, మాంత్రికుడు అన్నాడా? చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. కాయమానే పుట్టలోన చందమామ పాము మాయగానే మెలుగుచుండు చందమామ. పాము పట్టే యోగి ఎవరే చందమామ, అతని పేరే సిద్ధగురుడు చందమామ, అతని పేరే సిద్ధగురుడు చందమామ. చందమామ చందమామ చందమామాయి సంధి తెలిపే జ్ఞానులెవరే చందమామ. ఈ పాట ఆయన పాడితే ఊరంతా చుట్టుపక్కల ఎత్తుకున్నాడు ఒక పుట్ట, పాము పుట్ట. ఎందుకంటే వీరబ్రహ్మ స్వామి చెప్పింది పుట్ట, పెద్ద పుట్ట ఒకటి దగ్గర దానికి పసుపు కుంకుమ పెట్టేసి దీనిలో పాము ఉన్నది. ఏనైనా అర్థమవుతుందా? కాబట్టి ఇలా ఉంటుంది మన అజ్ఞాన పరిస్థితి. ఒక ఆశ్రమంలో ముగ్గురు శిష్యులు పెద్ద పెద్దగా అరుచుకుంటున్నారు. గురువు గారు అటు పోతా ఉన్నాడు. ఏంద్రా వీళ్ళు అరుచుకుంటున్నారు? బాగా వినండి. ఏమిరా శిష్యులారా ఎందుకు అరుచుకుంటున్నారు? వాళ్ళు అరుచుకునేది ఒకడు ఎలా ఉందంటే, నేను కేజీ తిన్నా అంటున్నాడు ఒకడు. ఏ నేను 2 కేజీలు రా, మీ ఇద్దరిని మించి తిన్నాను రా నేను, 2.5 అంటున్నాడు ఒకడు. అన్నిటికీ ఇన్ని కేజీలు తింటున్నాడు ఏంద్రా ఇది ఆయన అడిగాడు. ఇదే శిష్యులారా రండి. గురువుగారు ఈ సమయానికి వచ్చారు స్వామి. గురుదేవా గురుదేవా సద్గురుదేవా కూర్చో. ఏనాయన ఏంద్రా తిన్నాను తిన్నాను అంటున్నారు? ఏనా మన వంట రూమ్లో ఎర్రగడ్డలు ఎర్రగడ్డలు ఏమైనా తినేసినారు ఎవరా? అది కాదు గురుదేవా, మేము ముగ్గురం తిన్నామన్నా. ఏం తిన్నారా? చాలా మొదటి వాడు, నేను కుక్క మాంసం 2 కేజీలు తిన్నాను గురుదేవా. శివ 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 శివ, కుక్క మాంసం. ఒరే ఇన్ని సంవత్సరాలుగా నేను జ్ఞానబోధ అంటే ఇదేనంటారా? చెప్తాను విను గురుదేవా. నువ్వురా, నేను పంది మాంసం 2.5 కేజీ. ఒరే నీ దుంపదేగా, నువ్వురా నువ్వే. నేను ఏనుగు మాంసం 3 కేజీలు తిన్నాను, తెప్పించుకుని తిన్నా, నాకు దొరకదు. పలమనేరు అడవుల్లో చచ్చిపోయింది ఒక ఏనుగు, రైతులను చంపేస్తుంది అది. ఆ చచ్చిపోయిన తర్వాత నేను తీసుకొచ్చుకున్న 3 కేజీలు. ఎందుకురా? ఏం లేదు స్వామి, మేము ఒక పద్యం విన్నామన్నారు. ఏమి? కుక్కను తిన్నవాడు గురులింగ జంగంబు, పందిని తిన్నవాడు పరమయోగే.
కుక్కను తిన్నవాడు గురిలింగ జంగంబు, పందిని తిన్నవాడు పరమయోగి. ఏనుగును తిన్నవాడు ఎంత విజ్ఞానియో విశ్వదాభిరామ వినురవేమా. వేమన పద్యం రాసినాడు స్వామి, మేము విన్నాము. దానిలో మేము ముగ్గురం పందాలు వేసుకున్నాం. కుక్కను తింటే చాలు, ఈజీ కదా, ఇంత జ్ఞానం వెళ్ళాల. ప్రతి ఆదివారం రమ్మని గోపి మాస్టర్ మా తలకాయలు తింటున్నాడు. వేమన సులభంగా చెప్పున్నాడు, పైగా తినమని చెప్పున్నాడు. ఈయనంటే తినొద్దు అంటున్నాడు. Simple logic. అది కూడా కుక్క మాంసం, డెడ్ ఈజీ. కొనాల్సింది కూడా భలే. పోతా ఉంటే గమ్మున కుక్కలు ఎన్నో ఉంటాయి, రాయితో కొట్టినా తిన్నాం. పంది అయితే పర్వాలే, ఎందుకంటే అది ఎండ పొదల్లో ఉంటుంది, దాన్ని కూడా తినచ్చు, ఇబ్బంది లేదు. ఒరే ఎదవల్లారా, వేమన పద్యం ఏందిరా ఇది మీరేనండి. కుక్కను తిన్నవాడు గురులింగ జంగంబు, వాడు గురువు అన్నాడు. పంది అంటే పరమజ్ఞాని, పరమయోగి అన్నాడు. మరి ఏనుగు అబ్బాయి ఇంక చెప్పనే అబ్బాయి ఎంత విజ్ఞానం. ఒరే ఎదవల్లారా, మీకు అదే అర్థమైంది. అంతేకాదు స్వామి, ఇంకేముంది దానిలో? ఆయన అది కాదురా, మరి ఇంకేం స్వామి? కుక్క కుక్క పోతుందేమి చేతన్నా, నా వల్ల గాదిక ఎక్కడని నేనెంట బోదన్నా. కుక్క పోతుందేమి చేతును చక్కని గురుమూర్తిని విడచి, ఎక్కడెక్కడ తిరిగి చెప్పు దెబ్బలు తినేటి అందుకు. కుక్క పోతుందేమి చేతన్నా, నా వల్ల గాదిక ఎక్కడని నేనెంట బోదన్నా. కుక్క అంటే ఇక్కడ ఆ కుక్క కాదు నాయన, మనసు. మన కుక్క ఏమన్నా? అందుకని మన పూర్వీకులు ఎవరు కుక్క అని తిట్టేవాళ్ళు. మనకు కోపం వచ్చేది, మన కుక్కనేనా నువ్వు కుక్క, మీ అమ్మ కుక్క, మీ నాయన కుక్క, మీ ఇల్లు కుక్క, నన్ను కుక్క అంట. అంటే ఒక దగ్గర కూర్చొని మనసు బయట పంపించే వాళ్ళని దేంతో సమానం అన్నారు? కుక్క. అలా నేను అన్నాను అనుకో, గురువులే గుమ్మడికాయలు ఆయన ఏంది ఆయన కుక్క నక్క అని తిడతాం. మేము అంత వదిలేసి వచ్చినామంటే మేరా వాడికి నాయనలారా అని ప్రేమతో అంటున్నాం కాబట్టి మీరు అందున్నారు, లేకపోతే నన్ను ఏడికి ఎప్పుడు వేసుంటారు ఒక దెబ్బ. మళ్ళీ ఏమన్నది ఆశ్రమం దాటక ముందు పెట్టి పడిపోయేట్టు గుద్దేసి ఉండరా ఏమనుకున్నారు? ఆ కుక్క అంటావు నక్క అంటావు ఎట్లా కనిపిస్తుంది? అవి ముందు కాలంలో ఆ గురువు ఆ విధంగా తిట్టేవాళ్ళు. తిట్టిన వాళ్ళు 12 ఏళ్ళు పడి ఉన్నారు, వాళ్ళకి మొక్కలు మనం నిజంగా. కాబట్టి కుక్కను తినుట అంటే అది అర్థం. తిరిగే మనసును నిశ్చలం చేయి, ఇక నీకు జ్ఞానం నీ ముంగిటే నీ ఒంట్లోనే ఉంటుంది. ఇది వాళ్ళు చెప్తే మనం అది తప్ప మిగతా అన్ని చేస్తాం. మరి రెండో స్వామి పందిని తిన్నవాడు, స్వామి నేను పందిని తిన్నాను. పందిని తిన్నవాడు పరమయోగి. పంది ఎప్పుడు కూడా అశుద్ధం వైపే లాగుతుంటది.
మీరు పంది దగ్గరకు పోయి, పంది గారు మీకు మంచి ఫ్రూట్స్ తెచ్చాను తినండి. ఆ పక్క మార్నింగ్ బయట సూపర్, అవి రెండు పెడితే పంది అట్లే వెళ్తుంది కానీ ఇటు రాదు అది. కివి ఫ్రూట్స్ తెచ్చాను పంది గారు, రే కివి నాకెందుకు రా? నాకు అక్కడ బ్రహ్మాండం. కాబట్టి పంది నంబర్ 1 అశుద్ధం వైపు వెళ్తుంటది. నంబర్ 2 బురద గుంటలోనే పడుకోండాలి ఎప్పుడు చూసినా. పందికి ఎప్పుడు నిద్ర ఎక్కువ, ఎప్పుడన్నా చూడు. మూడోది అధిక సంతానం కలిగి ఉంటుంది పంది ఎప్పుడు కూడా. పందికి ఒక బిడ్డ ఉండదు. ఇంత పెద్ద ఆవు ఒక బిడ్డే ఇంత ఉంటుంది అది. ఆ పంది చిన్న పంది ఉంటే కొంచెం ఊర పందులు బాగుంటాయి, అదే కొసకొస ఉంటుంది. 7-8 పిల్లలు పావు, అధిక సంతానం. చూసారండి, ఈ పంది గుణములన్నీ కూడా విచలత్వం చేయడానికి నీ మనసును అల్లకల్లోలం చేస్తుంటదన్నమాట. అటువంటి మూడింటిని పోగొట్టుకోవాలి నువ్వు. నంబర్ 1 అశుద్ధం వైపు పోకూడదు. అశుద్ధం అంటే ఏంది నాయనా? ఆత్మ కాకుండా మిగతా అనాత్మ అంతా అశుద్ధమే. ప్రపంచ వ్యవహారాలన్నీ అశుద్ధమే. ప్రపంచంలో ఉన్నటువంటివన్నీ కూడా అశుద్ధమే. కాబట్టి అవి తినడం ముగిస్తే నువ్వు పందిని తిన్నవాడు పరమయోగి. ఏనన్నా? పరిశుద్ధం. నిద్ర, నిద్ర మేలుకో. నిద్ర అంటే మరీ పడుకోకుండా నువ్వు మేలుకొని చూడమని కాదు. ఎరుక, ఎరుక అంటే ఏంది? ఆ విషయం మీద నీ స్ఫురణ. నేనున్నాను అని రమణ మహర్షి అన్నాడు కదా, ఇది ఏమిటిది ఈరోజు ఎలా చెప్పాడే? నిజమే కదా, దేహం నేను కాదు కదా, ప్రాణం నేను కాదు కదా, ఇది ఎంత మంచి మాట ఇది అని మనం ఏ పనిలో ఉన్నా ఒక స్ఫురణ దాని మీద వేసి పెట్టడం మేలుకొనుట. అంతేగాని నాకు నిద్రే రాదు, బీపీ షుగర్ వస్తుంది, ఆ నిద్ర కదా అని చెప్పింది. నిద్రపో 7 గంటలు 8 గంటలు ఫుల్లుగా నిద్రపోయా. మరి మేల్కోమన్నారు స్వామి, ఆ మేల్కోవడం కాదు. మత్తు వదలరా నిద్ర, మత్తు వదలరా, మత్తు వదలరా భీమసేన అంటే ఆ మత్తు కాదు నాయన, నువ్వు ఇంకా తామసికంలో ఉన్నావు, జాగ్రత్త, దగ్గరకు వస్తా ఉంది. ఏంది వచ్చేస్తా ఉంది, విరాట పర్వం వస్తుంది, మన యుద్ధం వస్తుంది, మన స్వర్గారోహణం. భీమసేన నువ్వు తినడం కోటడం కుమ్ముతాను, దుశ్శాసనం నరకతాను, తొడలు ఇస్తాను, దీనిలో ఉంటే నీ మెడలు ఇస్తాడు మళ్ళీ యమధర్మరాజు. ఆ ఎరుకు చేస్తున్నాడు పరమాత్మ. కాబట్టి ప్రతి విషయంలో వాళ్ళు మనం హెచ్చరించారు మహానుభావులు, మనకు అర్థం కాల. అది పందిని తినడం అంటే ఈ మూడు లక్షణాలు వద్దు నాయన, అవి పోగొట్టుకో. పోగొట్టుకుంటే నీకు మనసు స్థిరమవుతుంది, ఆత్మ దర్శనం అవుతుంది. రైట్. ఏనుగును తిన్నవాడు ఎంత విజ్ఞానియో. ఏనుగు వచ్చి అహంకారానికి ప్రతీక. ఏనుగు ఏందినైనా అందుకని ఏనుగు తల నరికి వినాయకుడికి పెట్టారు. అంటే అహంకారాన్ని నరికి మనిషి పెట్టుకోవాలని అర్థం అనా, అహంకారాన్ని నరకమని.
అహంకారాన్ని నరకాలి. వినాయకుడికి ఎందుకు పండగ చేస్తాం మనకు అర్థం కాదు. ఆయనకు కుడుములు, గుండ్రాళ్ళు, అవి ఇవి అవన్నీ ఇష్టం, ఆయన తినేది మనం తినేయడు. అవన్నీ కాదమ్మా, అహంకారం నరకాలి. అహంకారము తగ్గితే ఆత్మజ్ఞానం నీ ముంగటే ఉంటుంది. ఎస్, రైట్, మీరు రాసి పెట్టుకుని ఇంకంతే ఫినిష్ అయిపోయినా నువ్వు ఆత్మజ్ఞానివే. అహంకారం పూర్తిగా తొలగిన వాడికి ఆత్మజ్ఞానం చేతిలోనే ఉంటుంది. వాడికి అర్థమైపోయి వాడు ఆత్మజ్ఞానం అంతే. ఇంకా భగవాన్ రమణులు కుక్కలు, నక్కలు, పిల్లులు, కోతులు, నెమళ్ళు ఆయన దగ్గర వచ్చి అంత ఆనందంగా ఉన్నాయంటే అహంకారం లేదా, మంచి బిడ్డలందరూ నా బిడ్డలే, ప్రేమమయుడు. ప్రేమ, అహంకారం తగ్గిన వాడికే ప్రేమ అనుభవంలోకి వస్తుంది. అహంకారం ఉన్నవాడికి ఎట్టి పరిస్థితుల్లోనూ సత్యం గోచరానికి రాదు. Damn sure. ఇక్కడ కీలకమైన పాయింట్ చెప్తున్నా నేను. మనలో ఏమేమి అహంకారాలు ఉన్నా రైట్ చేసుకోవాలి మనం. నేను హెడ్ మాస్టర్ ఒకటి, నేను తెల్లంగా ఉన్నాను ఒకటి, ఇంకొకటి, ఈ ఎన్నో ఉంటాయి మనకు. నాయనగా నేను చెప్తాను, ఉదాహరణ నేను చెప్తాను. నాకు 25 ఎకరాల 3 సెంట్లు ఉన్నది ఒకటి, అబ్బా. నాకు 4 కార్లు ఉన్నవి, ఎస్. 100 సవర్ల బంగారు ఉన్నది, నా మనవడు స్కూటర్ ఉన్నది, బా. నా కూతురు కలెక్టరు, నా కొడుకు డాక్టరు, నేను ఒక యాక్టరు. ఇవన్నీ కూడా నువ్వు గమనించి ఒక్కొక్క దాన్ని ఇంటేస్తా రావాలి. Yes or no questions. సత్సంగానికి వచ్చామంటే ఇంటూ నాకు 10 ఎకరాలు నాయి కాదు, దేవుడివి. ఏనా? నాకు 100 సవర్ల బంగారు ఉంది, సచ్చిన రోజు ఒకరోజు కూడా నా కొడుకు ఈడు, జాగ్రత్తగా ఇచ్చేస్తాడు. ఏనన్నా అర్థమైందా? కాబట్టి ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూసుకుంటూ ఇంటేస్తూ, మరి నాకేమీ లేవు, నీవెవరు నేనెవరంటే నేనెవరు అదే నేను రమణ మాట చెప్పింది నేను నేను. ఆ నేనులో ఉంటే ఇవన్నీ నువ్వు తగిలించుకున్నట్టువే, అంత నీ జ్ఞానం కలిగినట్టే. ఈ జ్ఞానంలోనే ఉండిపో. ఇప్పుడు నీకు అహంకారం లేదు. మనకు అన్ని స్ఫురణకు వస్తా ఉంటే అజ్ఞానం అహంకారం ఉన్నట్టే. నేను ఫలానా, నేను ఫలానా అన్నప్పుడు మన మాట తీరు మారుతుంది, అన్నీ మారిపోతాయి. 50 ఎకరాలు ఉన్నామని చూడు, ఎట్లా బాగున్నావా? బాగున్నాను సార్. ఫోర్త్ ఫెలో పాపం అన్నాడు. ఎందుకంటే వీడికి మెట్ట పొలాలు తెలియదు. అవన్నీ తగ్గి చూస్తే అంత సదరంగా కనిపిస్తుంది. మనం అప్పుడు కుక్కతో కూడా మాట్లాడచ్చు, కుక్కతో కూడా మాట్లాడచ్చు. అవన్నీ నీ దగ్గర అర్థం అవుతాయి. ఓహో మాట్లాడచ్చండి. ఆ కుక్కతో నీతో వచ్చి ఏం సార్ how are you అని అది అడగదు, దాని మౌన భాష నీకు అర్థమైపోతుంది. ఇది జ్ఞానం. ఆ జ్ఞానాన్ని చూసుకోమని చెప్తున్నారు భగవాన్. అది మనం చూడవలసిన విషయం, రైట్?